అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. ఈనాటి మన కథ ఉహించని వీలునామ. అది ఒక ఉమ్మడి కుటుంబం. వస్త్రాల వ్యాపారం చేస్తూ కుటుంబాన్నంతా తనే మోస్తున్నారు ప్రసాద్ గారు. భార్య శైలజ ఎప్పుడూ భర్త మాటకు ఎదురు చెప్పదు. ఇద్దరు కొడుకులు రమేష్, దిలీప్. తండ్రితో దుకాణంలో కూర్చోవడం చిన్నతనంగా భావించి చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు. సంపాదన ఎక్కువ లేని కారణంగా నాన్నగారి సంపాదన మీద ఆధారపడి ఉంటారు. కోడళ్ళు అరుణ, సంజన అత్తయ్య గారి నుండి ఇంటి పెత్తనం లాక్కోవాలని వేచి చూస్తుంటారు. ఒక మనవడు మరియు మనవరాలు. ఇక కథలోకి వెళ్తే ప్రసాద్ గారు తన శ్రీమతి శైలజ గారితో తన గదిలో కూర్చొని రోజులాగే వ్యాపార విషయాలు వివరిస్తున్నారు. అంతలో నాన్నగారి గదిలోకి వచ్చిన పెద్ద కొడుకు, నాన్న బీరువా తాళాలు ఇవ్వండి, నాకు డబ్బు అవసరం ఉంది, పదహైదు వేలు కావాలి అన్నాడు. అప్పుడు ప్రసాద్ గారు కొడుకుని అడిగారు, అంత పెద్ద మొత్తం దేనికి? మీకు తెలుసు కదా నాన్న, కార్ రిపేరీకి ఇవ్వాలని. ఆ సరే అయితే శైలజ, ఆ బీరువా తాళాలు ఇవ్వు. శైలజ వెంటనే తాళాల గుచ్చ తీసి ఇచ్చింది. పెద్ద కొడుకు ఇంకా గది నుండి వెళ్ళనే లేదు. చిన్న కొడుకు గదిలోపలికి వచ్చాడు. నాన్నగారు, పిల్లలకు స్కూల్ ఫీజు చెల్లించాలి, ఇరవై వేల రూపాయలు కావాలి. నా జీతం ఇంకా రాలేదు. నాన్న, నా జీతం వస్తూనే మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను అన్నాడు. ప్రసాద్ గారికి తెలుసు ఇద్దరూ ఆ డబ్బులు సొంత ఖర్చులకు వాడుకుంటారని. కానీ ప్రసాద్ గారు ఎప్పుడూ పిల్లలకు డబ్బు ఇవ్వను అని చెప్పలేదు. బీరువా తాళాలు ఎప్పుడూ శైలజ మాత్రమే భద్రపరుస్తుంది. తాళాలు ఉంటాయి, కానీ ఎవరూ వాటిని నాన్నగారి పర్మిషన్ లేనిదే తాకరు. పిల్లలకు డబ్బు ఇవ్వటానికి ఎప్పుడూ వెనకాడరు ప్రసాద్ గారు. పిల్లలకు అలా డబ్బు ఇవ్వకండి అని భార్య ఎంత చెప్పినా ప్రసాద్ భార్య మాట పట్టించుకోడు. శైలజ, నీకు తెలుసు కదా, నా ఇద్దరు పిల్లలు నా ప్రాణాలు. వారి కోసమే ఈ సంపాదనంతా, ఎవరికోసం దాచిపెట్టాలి అనేవారు. కానీ వృద్ధాప్యం అరే శ్రీమతి గారు, వృద్ధాప్యం గురించి నువ్వు చింతించకు. మన ఇద్దరు కొడుకులు సత్ప్రవర్తన కలిగిన వారు. తల్లి తండ్రిని చాలా బాగా చూసుకుంటారు. భర్త మాటలు శైలజ మౌనంగా వినేది. కానీ ఆవిడ మనసులో ఇలా అనుకునేవారు, ఈ రోజుల్లో మనకంటూ ఆస్తి దాచిపెట్టుకోవాలి. కొడుకులు మన పెంపకమే, కానీ కోడళ్ళు పరాయి ఇంటి నుంచి వచ్చారు కదా. అయినా మీకంటే మన కోడళ్ళ గురించి నాకే బాగా తెలుసు అంటూ ఆలోచనలో మునిగిపోయింది. ఇంతలో ప్రసాద్ గారు చిటిక వేస్తూ, ఏంటండి శ్రీమతి గారు, మీ ఆలోచనలోంచి బయటపడండి. నేను టీ తాగే సమయమయ్యింది. ఒక కప్పు టీ దొరుకుతుందా, లేక నేనే వండుకోవాలా? మీరెందుకండి, నేను సీనుని పిలుస్తాను, సీను వండి ఇస్తాడు. సీను పదిహేడు సంవత్సరాల కుర్రవాడు. ఇంటి పనులు అలాగే వంట పనులలో సాయం చేయడానికి శైలజ గారు పనిలో పెట్టారు. అయినా శ్రీవారు, నిజం చెప్పండి, మీకు టీ చేయటం రాదు కదా, ఎందుకు బడాయిలు చెప్పుకుంటున్నారు? శైలజ, నాతో ఛాలెంజ్ చేస్తున్నావా? నేను చాలా బాగా టీ వండుతాను అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళారు ప్రసాద్ గారు. అప్పుడే సీను కూడా వచ్చాడు. ప్రసాద్ గారు, నేను ఉన్నది ఎందుకండి, నేనే వండేస్తాను, మీరు వెళ్ళండి అన్నాడు. లేదు సీను, ఈరోజు నేనే వండుతాను, నువ్వు కూడా తాగాల్సిందే అన్నారు. మధ్య మధ్యలో భార్య కోసం పాట పాడుతూ టీ వండుతున్న మామగారిని చూసి వంటగది బయట ఉన్న కోడళ్ళు నవ్వు ఆపుకోలేకపోతున్నారు. మొత్తానికి భార్యకు టీ వండి చూపించారు ప్రసాద్ గారు. సాయంత్రం భార్యతో కలిసి వాకింగ్కి బయలుదేరారు ప్రసాద్ గారు. శైలజ తనను తాను ఇంత మంచి భర్త దొరకడం నా అదృష్టం అనుకుంటూ భర్తతో పాటు నడుస్తూ ఉంది. కానీ పెద్దలంటారు కదా, మన అదృష్టానికి మన దిష్టే తగులుతుంది అని. కాస్త దూరం నడిచారో లేదో ఎదురుగా ఒక కారు బ్రేకులు ఫెయిల్ అవ్వటంతో వేగంగా వస్తుంది. ఏమి జరుగుతుందో ఆలోచించేలోపే కారు ఇద్దరినీ ఢీకొట్టేసింది. ఎప్పుడైతే శైలజ గారు స్పృహలోకి వచ్చారో తను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నారు. పక్కనే ఉన్న నర్సు తనకు డ్రిప్ పెడుతోంది.
వెంటనే శైలజ గారు ప్రసాద్ గురించి అడిగారు. ఐసీలో ఉన్నారు అని, తనకు తీవ్ర గాయాలయ్యాయి అని, పరిస్థితి విషమంగా ఉందని చెప్పింది. నర్సు చెప్పింది విన్న శైలజ తనను తాను ఆపుకోలేకపోయారు. డ్రిప్ తీసిపడేసి తనకు కూడా దెబ్బలు తగలటంతో అతి కష్టం మీద ఐసీయూకి చేరుకున్నారు. నర్సు మరియు హాస్పిటల్ సిబ్బంది ఆపటానికి ప్రయత్నించినా ఆవిడకు ఏమీ వినిపించలేదు. కేవలం ప్రసాద్ గారిని చూడాలనే తపన తప్ప ఆవిడకు ఏమీ కనపడలేదు. మరియు చివరకు ఐసీయూ చేరుకున్న ఆవిడ తీవ్ర గాయాల పాలైన ప్రసాద్ గారిని చూస్తూ ఉండిపోయింది. ఏవండి, లేవండి, మీ నీడలోనే నేను బతుకుతున్నాను. మీరు నా మీదే ఇలా కోపడితే ఎలా? నేనేమైపోను? ఒక్కసారిగా శైలు అని పిలవండి అంటూ బిగ్గరగా ఏడవసాగింది. ఇంతలో ఐసీయూలో ఉన్న సిబ్బంది ఆవిడని బయటకు తీసుకువెళ్లారు. తనతో పాటు శైలజ నర్సు గది వరకు పట్టుకొని వస్తోంది. శైలజ గారు, మీరు కూడా విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఇలా ఏడుస్తూ ఉంటే ఇంకా నీరసపడిపోతారు. మీరు విశ్రాంతి తీసుకోండి అంటూ శైలజ గారిని బెడ్ మీద పడుకోబెట్టింది నర్సు. శైలజ కళ్ళు మూసుకొని భర్తతో గడిపిన మధుర క్షణాలు గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంది. ఇంతలో అమ్మా అనే పిలుపు విన్న శైలజ కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా సీను నిలబడి ఉన్నాడు. శైలజ గారిని చూసిన సీను కన్నీళ్లతో, అమ్మా మీకు ఎలా ఉంది అన్నాడు. ఒక్కడివే వచ్చావా అని అడిగింది శైలజ. అవునమ్మా, మీరు స్పృహలో లేరు కదా, మిమ్మల్ని హాస్పిటల్లో చేర్పించాక కాసేపు ఉండి అందరూ వెళ్ళిపోయారు. నేను ఇక్కడే ఉండిపోయాను అన్నాడు సీను. మీకోసం బ్రెడ్ తెచ్చాను, లేవండమ్మా, కాస్త కడుపు నింపుకోండి. ప్రసాద్ గారు తొందరలోనే కళ్ళు తెరిచి మీతో మాట్లాడుతారు అన్నాడు. సీను మాటలు విన్న శైలజ గారికి ఈ దుఃఖ సమయంలో నాతో పాటు ఎవరో ఒక్కరైనా ఉంటారనే ధైర్యంతో తను కాస్త కుదుటపడింది. ఇంతలో నర్సు లోపలికి వస్తూ, శైలజ గారు, ప్రసాద్ గారికి స్పృహ వచ్చింది అన్నది. ఈ మాట విని బెడ్ దిగబోతున్న శైలజ గారిని సీను పట్టుకొని అమ్మా మెల్లగా అంటూ ఐసీయూ వరకు తీసుకొని వెళ్ళాడు. కానీ ప్రసాద్ గారు స్పృహలో ఉన్నారు.
చేతులు కాళ్ళు కదపలేకపోతున్నారు. ఇది చూసిన శైలజ గారు బాధను దిగమింగుకుంటూ భర్త ముందు తన కన్నీళ్లను దార్చుకుంటూ భర్త దగ్గరకు వెళ్ళి భర్త చేతిని తన చేతిలో తీసుకుని, ఆ భగవంతుడికి కోటి దండాలు, మీకేమీ కాలేదు, తొందరలోనే ఇంటికి వెళ్దాం అని ముఖం మీద చిరునవ్వుతో అంది. ఆస్పత్రిలో ఉన్నన్ని రోజులు సీను వారికి సేవ చేశాడు. కొడుకులు అటువైపు రాను కూడా లేదు. ఆరోగ్యం కుదుట పడ్డాక ఇద్దరినీ డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారు. కానీ ప్రసాద్ గారు మునుపటిలా నడవలేకపోతున్నారు. వీల్ చైర్ మీద కూర్చొని ఉండవలసి వస్తోంది. రోజులు గడుస్తున్నాయి. అప్పటి వరకు తన ఇద్దరు కొడుకులకు కష్టమంటే తెలియకుండా పెంచిన తల్లి తండ్రి ఇప్పుడు కొడుకులకు భారమయ్యారు. ప్రసాద్ గారి బాగోగులు అన్నీ శైలజ గారే సీను సహాయంతో చేస్తున్నారు. ప్రసాద్ గారికి వేరుగా వండవలసి వచ్చేది. మందులు సమయానికి ఇవ్వడం, రోజూ పట్టుకొని నడిపించడం కూడా శైలజ గారు చూసేవారు. కొడుకు కోడలు అస్సలు పట్టించుకునేవారు కాదు. ఒకరోజు సీను ఆరోగ్యం బాగాలేక పనికి రాలేకపోయాడు. అప్పుడు శైలజ గారు చిన్న కోడలితో, అమ్మా శైలజ, మీ మామయ్య గారి కోసం కాస్త ఉప్పు కారం తక్కువ వేసి పప్పు వండమ్మా అని అడిగింది. వెంటనే సంజన, అత్తయ్య, నాకు ఈరోజు కిట్టి పార్టీ ఉంది, నేను వెళ్ళాలి, మీరే వండుకోండి అని వెళ్ళిపోయింది. ఎప్పుడైనా శైలజ గారు ప్రసాద్ గారి కోసం పండ్లు మందులు తీసుకురమ్మని అడిగినా కొడుకులు ఏదో ఒక సాగు చెబుతూ వెళ్ళిపోయేవారు. కోడళ్ళు కూడా ఇక ఇప్పుడు మామగారు మున్పటిలా ఆరోగ్యంగా అవ్వలేరు, ఎందుకు వారి మీద డబ్బులు ఖర్చు చేస్తున్నారు అనేవారు. కొడుకుల ప్రవర్తన, కోడళ్ల మాటలు శైలజని చాలా కలచివేశాయి. ఈ కొడుకులే వారి చిన్న చిన్న అవసరాలకు నాన్న నాన్న అని వెంట తిరిగారు. అలాంటిది ఇప్పుడు నాన్న ఆరోగ్యంగా లేరు కాబట్టి నాన్నను కూరలో కరివేపాకులా తీసివేస్తున్నారు. గది లోపలికి వచ్చి చూసిన శైలజ కన్నీళ్లతో ప్రసాద్ గారు బాధపడటం చూసింది. శైలజ గదిలో రాగానే, ఈ ఇద్దరు కొడుకులను నా రెండు కళ్ళు అనుకున్నాను, కానీ కష్ట సమయంలో వీరికి భారమయ్యాను అని భార్యతో మనసులో బాధను చెప్పుకుంటున్నారు.
మీరు ఈ విషయాలన్నీ ఆలోచించకండి, మనసు కష్టపెట్టుకోకండి అంటూ బీరువా తాళాల కోసం అల్మారాలో చూసింది శైలజ. అరే, తాళాలు ఇక్కడ లేవేంటి, ఏమయ్యాయి అన్నది. అప్పుడే గదిలోకి వచ్చిన సీను, అమ్మా, ఉదయం మీ ఇద్దరు కోడళ్ళు గది నుంచి బయటకు వెళ్ళటం నేను చూశాను అన్నాడు. అయితే ఇది వారి పనే అయి ఉంటుంది. వెంటనే వంటింట్లో ఉన్న కోడళ్ల దగ్గరకు వెళ్ళి, మీలో ఎవరైనా బీరువా తాళాలు చూశారా అన్నది. ఎప్పుడెప్పుడు అత్తయ్య వచ్చి అడుగుతారా అని ఎదురు చూస్తున్న కోడళ్ళు, మరేం చేయమంటారు అత్తయ్య గారు, మీరేమో మామయ్య వైద్యం కోసం డబ్బులు నీళ్లలా ఖర్చు చేస్తున్నారు. ఇలా మీరు ఖర్చు చేస్తే ఉండే బీరువా ఖాళీ అవుతుంది. అందుకే ఇప్పటి నుండి డబ్బు వ్యవహారాలన్నీ మేమే చూసుకుంటాం అన్నారు. శైలజ గారు ఏం మాట్లాడలేక చూస్తూ ఉండిపోయారు. మరుసటి రోజు ఉదయం ప్రసాద్ గారికి కాస్త జ్వరంగా ఉండటంతో కొడుకులను పిలిచి, నాన్నగారికి జ్వరంగా ఉంది, అలాగే రొటీన్ చెకప్ కూడా ఉంది, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పింది. వెంటనే చిన్న కొడుకు, అమ్మా ఇక అర్థం చేసుకో, నాన్న ఇంకా బాగుపడరు అని తెలిసినా నాన్నగారి వైద్యం కోసం డబ్బు అంత ఖర్చు చేస్తున్నావు. అంతలో పెద్ద కొడుకు, నాన్న ఏమో వ్యాపారం మానేసి ఇంట్లో కూర్చున్నారు, పైనుంచి అస్తమానం నీ గోల అని ఇద్దరూ ఆఫీసులకి వెళ్ళిపోయారు. ఇంతలో సీను, అమ్మా నేను ఆటో తీసుకొస్తాను, మనం హాస్పిటల్కి వెళ్దాం అని ఆటో తీసుకుని వచ్చాడు. శైలజ సీనుతో, సీను నా దగ్గర డబ్బుల్లేవు అన్నది. అప్పుడు సీను, నెల జీతంలో కొంత డబ్బు దాచుకున్నాను, నేను చూసుకుంటాను పదండమ్మా అని ప్రసాద్ గారి వీల్ చైర్ను తోసుకుంటూ తీసుకెళ్లాడు. ఆటోలో కూర్చోపెట్టాడు. ఆటోలో శైలజ, కన్న కొడుకులే మమ్మల్ని పట్టించుకోవటం లేదు, కష్ట సమయంలో మమ్మల్ని ఇంతగా ఆదుకుంటున్నావు అని నీ రుణం ఎలా తీర్చుకోను అన్నది. అమ్మా, నాకంటూ ఎవరూ లేకుండా అనాథగా పెరిగాను. ఒక ముసలావిడ నన్ను పెంచింది. ఇప్పుడు ఆవిడ కూడా లేదు. మీలోనే నేను అమ్మా నాన్నని చూసుకుంటున్నాను అంటూ కళ్ళు చెమ్మగిల్లాయి సీనుకి.
హాస్పిటల్లో డాక్టర్ ప్రసాద్ గారి కోసం కొన్ని ప్రత్యేకమైన వ్యాయామాలు, ఆహారం సూచించారు. ఈ వ్యాయామాలు చేయటం వలన మునుపటిలా ఆరోగ్యంగా తిరగవచ్చు అని కూడా చెప్పారు. సీను డాక్టర్ చెప్పినట్టుగా బాగా అర్థం చేసుకున్నాడు. తిరిగి ఇంటికి వస్తూ దారిలో సీను మందులు, పండ్లు కొన్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత సీను ప్రసాద్ గారి కోసం ప్రత్యేకంగా ఆహారం వండటం, వ్యాయామాలు చేయించడం చేస్తూ ప్రసాద్ గారిని కనిపెట్టుకుని ఉండేవాడు. కొద్ది రోజుల్లోనే ప్రసాద్ గారి ఆరోగ్యం కుదుటపడటం ప్రారంభించింది. మెల్లగా నడవటం ప్రారంభించాడు. ప్రసాద్ గారు ఒకరోజు సాయంత్రం ఇద్దరు కొడుకులను కోడళ్లను హాల్లోకి పిలిచారు. ఇద్దరు కొడుకులు బయటకు వచ్చి, ఏంటి నాన్నగారు, పని పాటు లేదా, మమ్మల్ని ఎందుకు సతాయిస్తున్నారు అన్నారు. ఎదురుగా సోఫాలో తండ్రితో పాటు కూర్చున్న ఇద్దరినీ చూసి ఆశ్చర్యపోయారు కొడుకు కోడలు. బహుశా మీరు మర్చిపోయారనుకుంటా, ఈరోజు మా పెళ్లి రోజు, అందుకే ఈ ఏర్పాట్లు అన్నీ చేయించాను అన్నారు ప్రసాద్ గారు. శైలజతో కేక్ కట్ చేయించి శైలజ గారికి ఒక గిఫ్ట్ ప్యాక్ ఇస్తూ, శ్రీమతి గారు తీసుకోండి, నీకు ఇష్టమైన ఖరీదైన పట్టుచీర. ఇద్దరు కోడళ్ళు నోరు తెరిచేశారు. ఇంత ఖరీదైన చీర కొనటానికి ఈ ముసలాడి దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అనుకున్నారు. సరే, మీ అందరి సర్ప్రైజ్ కూడా చెప్పేస్తాను అని తన పక్కనే నిలబడి ఉన్న వ్యక్తులను పరిచయం చేశారు. ఇతను నా స్నేహితుడు దామోదర్, వకీల్ వృత్తిలో ఉన్నాడు. ఆస్తి వాటాలు వెయ్యటానికి పిలిచాను. ఇతను శర్మగారు. శర్మగారికి ఈ ఇంటిని రెండు కోట్లకి అమ్మేశాను. ప్రసాద్ గారు ఆ మాట అనటం ఆలస్యం, వెంటనే కొడుకులు కోడళ్లకు నెత్తిమీద బండరాయి పడ్డట్టయ్యింది. కానీ నాన్నగారు, మీరు మా సంబంధం లేకుండా మీరు ఇలా ఎలా చేయగలిగారు అన్నారు కొడుకులు. ఆగండి, ఇంకా నా మాట పూర్తి కాలేదు. ఈరోజు ప్రసాద్ గారిని ఆపే ధైర్యం ఎవ్వరూ చెయ్యలేకపోయారు.
దామోదర్ వీలునామా చదివి వినిపిస్తూ ఉన్నాడు. దామోదర్ గారు చదవడం ప్రారంభించారు. ప్రసాద్ అనబడే నేను నా ఆస్తి మొత్తం నా కష్టార్జితం కనుక ఇప్పటి నుంచి నా వస్త్రాల దుకాణంపై కొడుకులకు ఎటువంటి హక్కు లేదని తెలియపరుస్తున్నాను. నా దుకాణంపై ఈ రోజు నుండి సీనుకే అన్ని బాధ్యతలు అప్పగిస్తున్నాను. ఈ ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బులలో సగం డబ్బులను మనవడు మనవరాలి పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. మిగిలిన సగం డబ్బుతో నేను చిన్న ఇల్లు కట్టుకుంటాను. అందులో నేను, నా శ్రీమతి, సీను ఉంటాము. నా మనవడు మనవరాళ్ల కోసం నా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి అని దామోదర్ గారు చదవటం పూర్తి కాగానే ప్రసాద్ ఇలా చెప్పారు. మీ వద్ద పది రోజుల సమయం ఉంది. పది రోజుల తర్వాత ఈ ఇల్లు మీద శర్మ గారికి హక్కు ఉంటుంది. నేను ఇప్పటి వరకు ఒకే భ్రమలో జీవించాను. నా ఇద్దరు కొడుకులు తల్లి తండ్రి అనే బంధాలకి విలువ ఇస్తారని. కానీ నేను అనారోగ్యం పాలైనప్పుడు తెలిసింది నా కొడుకులేనా ఇంత స్వార్థపరులని. మీ అమ్మ మాట లెక్క చెయ్యకుండా నా కొడుకులు నా ప్రాణాలు అన్న నాకు మీరు ఇచ్చిన దుఃఖంతో కళ్ళు తెరుచుకున్నాయి. ఈ కారణంగా అయినా మీ నిజస్వరూపాలు తెలిసాయి. ఆ భగవంతుడికి కోటి నమస్కారాలు. తల్లి తండ్రి కఠిన సమయాల్లో ఉన్నప్పుడు మీరు కేవలం డబ్బు మాత్రమే కనిపించింది. కేవలం నా భార్య సీను వల్లనే నేను ఈరోజు ఆరోగ్యంగా ఉన్నాను. కొడుకు స్థానంలో ఉండి తన కర్తవ్యాన్ని నెరవేర్చుకున్నాడు సీను. ఇద్దరు కోడళ్ళు అత్తగారి కాళ్ల మీద పడి, అత్తయ్య, మేము కూడా మీ పిల్లలమే కదా, మీరైనా మామయ్య గారితో చెప్పండి, ఇలా వెళ్ళిపోమ్మంటే ఎక్కడికి వెళ్తాము? అత్తయ్య నుంచి ఊరట లభిస్తుందని ఆశించిన కోడళ్లకు వారి ఆశల మీద నీటిని చల్లుతూ, ఈ మాట ఆ రోజు ఎందుకు గుర్తుకు రాలేదు? మీ మామగారి ఆరోగ్యం బాగా లేనప్పుడు సహాయం కోసం అర్థించాను. ఇప్పటికైనా మీ మామయ్య కళ్ళు తెరుచుకున్నాయి. సామాన్లు సర్దుకోండి అన్నారు శైలజ గారు. కోడలు కొడుకులు వారు చేసిన పనులకు శిక్ష మరియు గుణపాఠం రెండూ ఒకేసారి దొరికాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe my channel. Thank you.